VELUTHURU టీవీకి స్వాగతం. నేను సుమలత. క్విట్ ఇండియా దినోత్సవం పురస్కరించుకొని నేడు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్విట్ ఇండియా ఉద్యమం బ్రిటిష్ పాలనను అంతం చేయాలని డిమాండ్ చేస్తూ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో పంతొమ్మిది వందల నలభై రెండులో మహాత్మా గాంధీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ బాంబే సమావేశంలో ప్రారంభించిన ఉద్యమం. ఈ ఉద్యమంలో ఆనాటి ఎంతో మంది గొప్ప నాయకులు, పౌరులు పాల్గొని స్వతంత్ర ఉద్యమానికి పునాది వేయడం జరిగిందన్నారు. ఈ ఉద్యమంలో మహాత్మా గాంధీ తన ప్రసంగంలో do or die అని పిలుపునివ్వడం జరిగింది. క్విట్ ఇండియా ఉద్యమం చరిత్రను నేటికి ఈ దేశ ప్రజలు గుర్తించడం వెనుక కాంగ్రెస్ పార్టీ ఘన చరిత్ర ఉందని ఈ సందర్భంగా నేడు కాంగ్ కరీంనగర్ కాంగ్రెస్ కార్యాలయంలో పార్టీ పతాకాన్ని ఎగురవేసి క్విట్ ఇండియా దినోత్సవంలో పాల్గొన్న త్యాగ వీరులను స్మరించుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు ఆరేపల్లి మోహన్, నాయకులు మాచర్ల ప్రసాద్, మల్యాల సుజిత్ కుమార్, కల్వల రామచందర్, ముస్తాక్ అహ్మద్, పులి ఆంజనేయులు గౌడ్, కొరివి అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की जय! కాంగ్రెస్, జై కాంగ్రెస్!
పంతొమ్మిది వందల నలభై రెండున మహాత్మా గాంధీ గారు క్విట్ ఇండియా మూవ్మెంట్ని ప్రారంభించడం జరిగింది. స్వాతంత్ర్య పోరాటంలో భాగంగా ఎంతోమంది త్యాగధనులు తమ ప్రాణాలను సమర్పించి ఈ దేశం కోసం పోరాటం చేసి ఈ దేశానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇప్పించినటువంటి కార్యక్రమంలో ఈ యొక్క క్విట్ ఇండియా మూవ్మెంట్ను ప్రారంభించడం జరిగింది. ఇందులో చాలామంది గొప్ప గొప్ప నాయకులు పాల్గొని ఈ యొక్క క్విట్ ఇండియా మూవ్మెంట్ని చాలా సక్సెస్ఫుల్గా ప్రారంభించి దీన్ని ముగించడం జరిగింది. స్వాతంత్ర్య పోరాటంలో వారందరికీ కూడా మరొకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుగురించే ఈరోజు ఈ రోజు ఉన్నటువంటి భారతదేశ ప్రజలు క్విట్ ఇండియా మూవ్మెంట్ గుర్తుపెట్టుకున్నారంటే దానికి ఒక చరిత్ర ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ జిల్లా ఆఫీస్లో క్విట్ ఇండియా మూవ్మెంట్ యొక్క గుర్తుకు సూచికగా జెండావిష్కరణ చేయడం జరిగింది. పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.